అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనం కందా బచ్చలి ఎలా చేయాలో చూద్దామండి. ఇది కొంచెం పాతకాలపు డిష్ కదా, ఈ జనరేషన్ వాళ్ళకైతే ఎవ్వరికీ పెద్దగా తెలియదు దీని గురించి. కానీ అలా వదిలేస్తే వాళ్ళకి ఎప్పుడూ తెలుసుకోలేరు, తినరు కూడా. అందుకని ఇవన్నీ మధ్య మధ్యలో మనం వండుతూ వాళ్ళకి టేస్ట్ ఏంటో వాళ్ళకి చూపించి ఈ టేస్ట్ డెవలప్ అయ్యేలా చూడాలి. అదే ఉద్దేశంతో ఇవాళ నేను ఈ డిష్ని చేస్తున్నాను. So come let start making Kanda Bachali. నేను కంద 1 కిలో తీసుకున్నాను. చూసారు కదా, ఇలాగా మొత్తం ఒక కంద కిలో అంటే ఒక మొత్తం కాయ వస్తుంది, లేదా పెద్ద కంద ఉందనుకోండి ఇలా ముక్కలు చేసి ఇస్తారనమాట. సో నాకు ఇలా ముక్క చేసి ఇచ్చాడనమాట మా వెజిటబుల్ వెండర్. దానికి నేను ఒక 8 కట్టలు Bachali Kura తీసుకున్నాను. Bachali Kura కూడా బాగా ఫ్రెష్గా ఉండాలి, మంచి లేత ఆకులైతే చాలా బాగుంటుంది. ఇలా ఆకులన్నీ తీసేసుకుని కొమ్మలన్నీ పక్కకు పెట్టేసుకోవాలి. లేత కొమ్మలు ఇలాంటివి ఉన్నా కూడా పర్వాలేదండి, చాలా బాగుంటుంది కూరలో వేసుకుంటే. సో ఇవన్నీ మనము పక్కన పెట్టుకుని కూర ఎలా చేయాలో చూద్దాం. ముందర కంద తీసుకుని మీ దగ్గర చాకు కానీ లేదా ఇలాంటి పీలర్ కానీ ఏమైనా ఉంటే మొత్తం తొక్కంతా ఇలా తీసేసుకోవాలన్నమాట. క్లీన్గా తీసేసుకున్నాక కందని బాగా కడుక్కుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలా పల్చగా కట్ చేసుకుంటే ఉడకడం ఈజీ అవుతుంది. ఏవైనా చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. అలాగే బచ్చలి కూరని కూడా నేను సన్నగా కట్ చేసుకున్నాను. ఇగో ఇలాగా కొంచెం పెద్దవైనా పర్వాలేదు ఆకులు, కానీ మొత్తానికి రెండు ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ లోపల ఒక పెద్ద కుక్కర్ తీసుకుని ఆ కుక్కర్లో మనం కంద ముక్కలన్నీ వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో 1/4 టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ ఉప్పు ఇవి వేసుకుని మనము కంద జస్ట్ మునిగే వరకు, లేకపోతే కొంచెం తక్కువైనా పర్వాలేదు, అలా నీళ్లు పోసుకుని మనం బచ్చలి కూరనంతా పైన వేసుకుందాం. బచ్చలి కూర స్టీమ్ తోటే ఉడికిపోతుందండి. జస్ట్ కంద మునిగే వరకే నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువైతే మళ్ళీ ఆ నీళ్లు పారబోయాల్సి వస్తుంది అనమాట, అందుకని. సో ఇప్పుడు మనము మీడియంలో పెట్టుకుని హీట్ మనము 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈ లోపల నేను ఒక half an hour back 3 tablespoons of మన ఆవాలు ఉంటాయి కదా, మన ఇంట్లో వాడే ఆవాలు, ఆ ఆవాల్ని నేను నానబెట్టుకున్నాను అనమాట. ఇలా నానబెట్టుకున్నాక ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో, చిన్న మిక్సీ జార్లో వేసుకుని దీంట్లో నేను ఒక 10 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు అస్సలు కారం ఉండవండి. సో అందుకని వీటిని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆవాల్ని పచ్చిమిరపకాయలని స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ లోపల మన కుక్కర్ కూడా 3 విజిల్స్ వచ్చిందండి. ప్రెషర్ కూడా రిలీజ్ అయింది. ఇది ఓపెన్ చేసి చూస్తే చక్కగా కంద బచ్చలి రెండు బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయాయి కదా, చూసారు కదా, ఇది తీసి పక్కన పెట్టుకుందాం.
ఒక థిక్ బాటమ్ ప్యాన్ తీసుకుని కొంచెం నూనె వేసుకుని దాంట్లో ఇప్పుడు 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్స్ శనగపప్పు, అలాగే 2 టీ స్పూన్స్ మినపప్పు ఇవి వేసుకుని 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. తర్వాత కొంచెం ఇంగువ, ఇవన్నీ వేసుకుని పోపుని చక్కగా ఎర్రగా వేయించుకోండి. మార్చకుండా చూసుకోండి. మీడియంలో పెట్టుకున్నారంటే స్టవ్ పోపు వేయకుండా ఉంటుంది. అది పోపు చక్కగా వేగాక ఎర్రగా ఒక 5-6 పచ్చిమిరపకాయలని ఇలా చక్రాల్లో తరిగేసి వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు వేసుకోవడం మూలాన కూర టేస్ట్ చాలా బాగుంటుంది. మనం గ్రైండ్ చేసి వేసుకున్నాం కదా, అయినా కూడా ఇలా కొన్ని పచ్చిమిరపకాయలు ఇలా చక్రాల్లో వేసుకుంటే బాగుంటాయి. అలాగే కొన్ని కరివేపాకు, ఇవన్నీ వేసుకుని అవి బాగా కూర పోపు వేగాక మనం ఆవాలు పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మెత్తగా పేస్ట్, ఆ పేస్ట్ని కూడా ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అంతా వేసుకుని బాగా కలుపుకోండి. ఈ పేస్ట్ నూనెలో వేగితే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేసుకున్నాక దీంట్లో ఇప్పుడు 1/4 టీ స్పూన్ పసుపు, అలాగే 1.5 టీ స్పూన్ ఉప్పు ఇవి వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము చింతపండు పేస్ట్ వేసుకుందాం. చింతపండు మామూలుగా అయితే ఒక నిమ్మకాయ సైజ్ కానీ చింతపండు తీసుకుని రసం తీసుకుని వేసుకోవచ్చండి. నేను నా దగ్గర చింతపండు పల్ప్ రెడీగా ఉంటుంది. సో నేను ఒక 3 స్పూన్స్ ఆఫ్ చింతపండు పల్ప్ తీసుకున్నాను, చిక్కటి పల్ప్. మీరు చింతపండు అయితే కనుక ఒక పెద్ద నిమ్మకాయ సైజులో తీసుకుని చిక్కగా పులుసు తీసుకుని పోసుకోండి. ఇప్పుడు మనం ఆవాలు అవి బాగా వేగిపోయాయి, ఆయిల్ కూడా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు మనం కందాను బచ్చలి రెండు ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఎక్స్ట్రా వాటర్ ఉంటే అవి డ్రైన్ చేసేసి ఈ కందా బచ్చలి మిశ్రమాన్ని ఇప్పుడు బాగా వేసుకుని ఒకసారి కలిపి టేస్ట్ చూడండి. ఇప్పుడు ఏమైనా మీకు ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పు వేసుకోవచ్చు. నాకు ఉప్పు బాగా తక్కువ అనిపించిందండి, అందుకని నేను 1 టీ స్పూన్ ఉప్పు యాడ్ చేశాను. వేసి ఇప్పుడు కందా బచ్చలి ఇలాగా ముద్ద కూరండి, ఇది ఇలా ముద్దలాగే ఉంటుంది, విడివిడిగా ఉండవు కంద ముక్కలు. సో Kanda Bachali Koora రెడీ అయిపోయిందండి. ఒక 10-15 మినిట్స్ దీన్ని సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలన్నమాట. దింపే ముందర బటర్ వేసి దింపారంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంతేనండి కందా బచ్చలి చేయడం. మనం దీన్ని ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూసారు కదా ఈ కూర చేయడం ఎంత ఈజీయో, టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. మీరందరూ తప్పకుండా వండి మీరు తిని మీ పిల్లలకి పెట్టండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching My Indian Platter.